నా బిహేవియర్లో ఏమైనా మార్చుకోవాలన్నా చెప్పు ట్రై చేస్తా అట్లీస్ట్ నెక్స్ట్ మ్యారేజ్ కన్నా వర్కౌట్ అవుతుంది అటువంటిది ఏం లేదు నేను చేసిన తప్పులు ఏమైనా ఉంటాయి సరిదిద్దుకుంటా నువ్వు స్నానం చేసి వచ్చాక బాత్రూమ్ మొత్తం మా దరిత్రంగా ఉంటుంది నీట్నెస్ మెయింటైన్ చేయవు సౌండ్ చేస్తూ తింటా టీచర్ దరిద్రంగా తాగుతాం ఇంట్లో ఎన్నిసార్లు చెప్పినా వినకుండా అదే టీచర్ తో ఎందుకుంటావు కంఫర్టబుల్ గా ఉంటుంది నువ్వు పడుకుంటే చాలు కొరక పెడతావు ఎప్పుడు చూసినా షూస్ బ్యాగ్స్ అంటూ సంపుతుంటావు నేను చేసుకున్న తర్వాత షాపింగ్ చేయడమే తగ్గించేస్తాను నేను వండి పెట్టిన ప్రతిదానికి ఏదో పేరు పెడతావు నువ్వు ఒక్కసారి కూడా మా అమ్మలా వండి పెట్టలేదు అలాంటప్పుడు మీ అమ్మలాంటిదాన్ని చూస్ చేసుకోవాల్సిందే ఎప్పుడు మూతి ముడిచి కూర్చుంటావు ఏంది అంటే ఏం చెప్పు కానీ దాంట్లో ఏదో మధ్రం ఉంటుంది ఇంకోసారి అడిగచ్చుగా నీకు ప్రేమ ఉంటే అడిగే వాడికి నువ్వు చేసింది రైటు మిగిలిన వాళ్ళందరూ తప్పుడు గలని ఉద్దేశం అదే నేను నిన్న అడుగుదాం అనుకుంటున్నాను మా నాన్న ఊరి నుంచి వచ్చినప్పుడు బాత్రూమ్లో ఎందుకు ఫ్లష్ చేయలేదు అది నువ్వు నేను అనుకుంటుట్లా ఓ ఓ అయితే అది మా నాన్నయ్య ఉంటాడులే ఓకే ఓకే గట్లయితే మీ నాన్న ఏం చేసినావు ఓకేనా నీ ట్రైడ్ తీసి డోర్కి తగిలేస్తా అది ఏం షేప్లో నువ్వు నన్ను ఏంటి గీంటి అని అరుస్తావు అయితే ఏంది ఎక్స్క్యూజ్ మీ సారీ ఇలా బుచ్చుగించి మాట్లాడిపోతే తెలియదు నీకు కూడా చంపుతున్నావు కదరా మంచు పట్టుకున్నావు సచిన కూడా వదులు కదా నేను ఇంక అస్సలు నీతో ఉండలేను పెళ్ళైన నువ్వు ఇలాగే ఉంటున్నావు నాకు కూడా మస్తు మంది గర్ల్ఫ్రెండ్స్ ఉన్నారు అబ్బా ఆశ్చర్యంగా ఉంది ఎంతమంది ఏంటి లేదు ఏం లేదు పర్వాలేదులే చెప్పు ఏం అనుకోండి ఎలాగో బ్రేకప్ అయిపోతున్నాం కదా ముగ్గురున్నారు నేనే వద్దనుకున్నా వాళ్ళు కాదు గేడు దాకా ఇంకెవరన్నా ఉన్నారా బాయ్ ఫ్రెండ్స్ నీకు ఉన్నారులే చెప్పు ఎంతమంది హలో మీరు ట్రాక్ మీద కెక్కించిన డెడ్ బాడీస్ లో ఇది ఎన్నో నంబర్ మేడం తప్పు మీద తప్పు చేస్తున్నారు మీరు ఫోన్ ఒకసారి సారికి ఇవ్వండి ఇతని పేరు మహేష్ మనుషుల్ని చంపేసి ఆ బాడీస్ ని ట్రాక్ మీద కెక్కిస్తున్నాడు ఈ నగరానికి ఏమైంది ముందు బాడీ ఉన్న గాడిని ట్రాక్ పక్కన తీసుకురా డైరెక్ట్ ఈయన పాస్పోర్ట్ చెకింగ్ కోసం వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ బెర్లిన్ మీరు నన్ను ఫాలో అవ్వండి మీరు వెంటనే అడ్వాన్స్ పే చేస్తే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం ఎంత లోతు వెళ్ళిందో తెలియదు స్పైనల్ కి టచ్ చేస్తే మాత్రం కాంప్లికేట్ అవ్వచ్చు సో టైం వేస్ట్ చేయదు ఓకేనా మీరు డబ్బులు గురించి ఆలోచించకుండా ప్రొసీజర్ స్టార్ట్ చేయండి డాక్టర్ రిసెప్షన్ దగ్గర కౌంటర్ ఉంది కదమ్మా ఒక అడ్వాన్స్ పే చేసి మేము ఆ ప్రొసీజర్ స్టార్ట్ చేసే లోపల మీరు అడ్వాన్స్ పే చేసుకుని రండి ఇప్పుడు అడ్వాన్స్ కట్టలేం డాక్టర్ సరే అమ్మా ఎవరైనా ఇంటికి పంపించి తెప్పించండి నిజం చెప్తున్నాను ఇంట్లో కూడా డబ్బు లేదు డాక్టర్ ఇన్సూరెన్స్ ఉంది కదా ఇన్సూరెన్స్ కట్టగలిగే స్తోమత లేదు డాక్టర్ లేదమ్మా ఇక్కడ చాలా ఎక్స్పెన్సెస్ మధు మధు నీ ఫ్రెండ్ కోసం నువ్వు ఏమైనా చేస్తావు కదా చేస్తావు కదా వీడు ఇక్కడే ఉంటావు డాక్టర్ ఒకటి రెండు రోజులైనా కూడా డబ్బులు కట్టాక వీడి తీసుకెళ్తాను ప్లీజ్ డాక్టర్ ఎక్స్పెన్సెస్ అవుతాయి స్టార్ట్ చేయండి మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకునేది హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ రోడ్లు అన్ని తోమేసి ఉంచారు అక్కడికి వెళ్లేలోగా నా బిడ్డ నాకు తక్కుతాడా ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా అమ్మా మీరే తీసుకొచ్చారు ప్రాబ్లం ఏంటి ఏం ప్రొసీజర్ ఎంత ఎస్టిమేషన్ అవుతుంది ఎలా చెప్పగలుగుతాం దయచేసి మీరు టైం వేస్ట్ చేయకండి యాక్చువల్లీ ఏం కాదు నేను నేను కాపాడుకుంటాను కాపాడుకుంటాను డాక్టర్ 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 మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయండి

నా కిడ్నీ అమ్మాయొచ్చు కదా దానికి ఎంతో కొంత వస్తుంది కదా టిష్యూ ఎవరికి మ్యాచ్ అవుతుందో చెప్పి అప్పుడే వచ్చి కిడ్నీ ఇస్తాను నా బిడ్డను కాపాడని వాడను ఇది అలాంటి హాస్పిటల్ కాదమ్మా ఎంత మంది మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తెలుసా మీకు అమ్మా మీ వాడికి వెళ్ళండి అయ్యో ఎంతమంది ఉన్నారు ఎవరైనా నా బిడ్డను కాపాడచ్చు కదా ఒక్కళ్ళే అవసరం లేదు తాలా ఒక వంద రూపాయలు వేసుకున్నా నా బిడ్డ బతుకుతాడు కదా మీ బిడ్డలకి ఇలా జరుగుంటే నేను తప్పకుండా డబ్బులు ఇచ్చేదాన్ని తెలుసా నా దగ్గర నా ఆఖరి రూపాయి కూడా ఇచ్చేసేదాన్నమ్మా నేను కూడా అదే చేస్తున్నా నువ్వు మనుషుల్ని అడుగుతున్నావు నేను దేవుని అడుగుతున్నా నువ్వు నీ బిడ్డ కోసం అడుగుతున్నావు నేను అందరి బిడ్డల కోసం అడుగుతున్నా రా నా దేవుడి దగ్గరికి రా ఇక్కడ జరుగుతున్నదేంటి నువ్వు మాట్లాడుతున్నదేంటి వయసు వచ్చింది బుద్ధి జ్ఞానం లేదా నీ దేవుడు గురించి ప్రచారం చేసుకునే సమయం అయింది నువ్వే తిన్నగా ఉంటే నాకీ కర్మ ఎందుకు వస్తుందయ్యా నీ బిడ్డని కాపాడుకోవాలంటే

అంత డబ్బు భయంగా మామాయిందిరా మొదటిసారి ఎలాగో తప్పించుకున్నాం రెండోసారి అయితే దొరికిపోతాం ఇదేదో తప్పు అనిపిస్తుందిరా ఎప్పుడు మీ ఇద్దరు ఒకే విషయాన్ని తప్పంటున్నారో అప్పుడు అదే కరెక్ట్ ఇది మనం కన్ఫామ్గా చేస్తున్నాము అక్కడే మన ప్రాబ్లం తీరుతున్నాం ఇతను మీ నాన్న కాదు బాబు ఇతనే మా నాన్న అమ్మమ్మ చెప్పింది నువ్వు బాగు చూడు బాబు ఇతను ఒకవేళ మీ నాన్నే అయినా కూడా ఇతని లోపలికి అనుకో నా సీటు దించి నన్ను బయటకు పంపిస్తారు ఓ పంజయ్ లోపలికి వెళ్ళి మీ టీచర్ దగ్గర ఒక లెటర్ రాసి తీసుకురా అప్పుడు అతన్ని లోపలికి పంపిస్తా నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి మా ఫెన్షన్ తీసుకొస్తాను ముందు వాళ్ళే నేను చూడాలి కలిజోడు పెట్టుకో కలిజోడు పెట్టుకో ఒరే సునీల్ ఆడల డ్రెస్ మగవాళ్ళు వేసుకుంటే వాళ్ళు ఏమంటారో తెలుసా చెక్క అన్న వాళ్ళు ఏమంటున్నారు ఒరే సీను అబ్బాయిలా కనపడుతున్నాడు అమ్మాయి డ్రెస్ వేసుకున్నాడు ఏంట్రా అరే ఇందాక నువ్వు చెప్పినట్టు ఈమె కూడా చెక్కేమోరా ఇలాంటి వాళ్ళు స్కూల్ కి తీసుకొస్తే పిల్లలు పాడైపోతారయ్యా బయట బొమ్మని చెప్పు సార్ నేను ఎంత చెప్తున్నా తను వెళ్ళటలేదు సార్ మీరు కూడా ఇందాక నుంచి చూస్తున్నారు కదా సార్ ఏమా నువ్వు ముందు బయటకు వెళ్తావు లేదా సార్ మా అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నాను సార్ బొమ్మని చెప్తున్నాను కదా ఈ ఏరియా సబ్ ఇన్స్పెక్టర్ నా ఫ్రెండ్ తెలుసా నీకు ఫ్రెండే అవ్వచ్చు కానీ నాకు పెరిమిట్ లాంటివాడు ఇంతకు ముందే మా ఇద్దరికి కార్యం కూడా జరిగింది కార్యమంటే కూర్చో కార్యం జరిగిందంట ఆ పెళ్ళోడు నిజంగానే నీ కొడుకేనా అమ్మా రోజు నువ్వు ఇలా ఎంతమందితో గొడవ పడతా ఉంటావు అలా పెరిగితే ఆ పెళ్ళోడు భవిష్యత్తు ఏమన్నా బాగుంటుందా ప్రతివారు అంటారేంటి జుట్టు కట్ చేసుకోవట్లేదా పెరిగిన గోళ్ళు కట్ చేయట్లేదా నా మనసుకు నచ్చినట్టు నన్ను నేను మార్చుకున్నాను ఇందులో నా తప్పే ఉంది నీ మాటల్లో న్యాయం ఉందే కానీ నిన్ను బయటికి పొమ్మన్నారు చూసావా అదే న్యాయం ఏరు సమాజం ఏరు రేపు ఉదయానికి బాంబే టికెట్ ఒకటి ఇవ్వండి